నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట పట్టణంలోని అప్పన్న ఫంక్షన్ హాల్లో విలేకరుల సమావేశం నిర్వహించిన అడిషనల్ ఎస్పీ రవి మనోహర్ ఆచారి. అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ ఏర్పేడు మండలంలోని ఐఐటిలో ఇటీవల జరిగిన ల్యాప్టాప్ అపహరణకు కారకులైన తమిళ్ సెల్వన్ అనే నిందితుణ్ణి అరెస్టు చేసి, అతని వద్ద 15 ల్యాప్టాప్లు, మూడు మొబైల్ ఫోన్లు, ఒక పెన్ డ్రైవ్ స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఐఐటిలో ల్యాప్టాప్లను దొంగిలించిన నిందితుణ్ణి ఎంతో చాకచక్యంగా అరెస్టు చేసిన ఏర్పేడు పోలీస్ స్టేషన్ సిఐ శ్రీకాంత్ రెడ్డిని మరియు పోలీస్ సిబ్బందిని అడిషనల్ ఎస్పీ కొనియాడారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట డిఎస్పి శ్రీనివాసరావు, ఏర్పేడు సిఐ శ్రీకాంత్ రెడ్డి, రేణిగుంట సిఐ జయచంద్ర తదితరులు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకా ట్రయల్ నడుస్తుంది సార్. ఇంకా భోపాల్ది మనకి ఇంకా రాలేదు సార్. వాడు చేసని చెప్పాడు.
మీకు అందరికీ తెలుసు, ఏర్పేడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి ఐఐటి కాలేజీలో ఈ నెల 18వ తేదీ 8 ల్యాప్టాప్లు దొంగతనం జరిగింది అనేటువంటిది ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో జనరల్గా ల్యాప్టాప్స్ పోతే పట్టుకోవడం చాలా కష్టం. అది లిటరలీ ఒక 100 కేసుల్లో, 100కి 100 కేసుల్లో ఇంకో రెండో మూడో కేసులు దొరుకుతాయి తప్ప మిగతా కేసులు అంత ఈజీగా దొరకవు. సో దీంట్లో మన రేణిగుంట డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మన ఏర్పేడు సిఐ, అదేవిధంగా రేణిగుంట సిఐ వీళ్ళంతా కూడా ఏం చేశారు, టెక్నికల్గా పోయారు. దీంట్లో టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఎవరు వచ్చారు, ఎలా వచ్చారు, ఎక్కడికి వెళ్ళింటాడు, ఏం సంగతి అనేటువంటిది ప్రోబ్ చేసి ఆ దాని ద్వారా ముద్దాయి ఎక్కడున్నాడు, ఏం సంగతి అని పట్టుకోవడం జరిగింది. ఆ ముద్దాయి వచ్చేసి తమిళ్ సెల్వన్. ఇతను వచ్చేసి తిరువారూరు జిల్లా తాలూకా, తమిళనాడు స్టేటు ఇతను. అదేవిధంగా ఇతను దాదాపు చాలా న్యూమరస్ మల్టిపుల్ అఫెన్సెస్ చేశారు. అంటే మనకి ఇప్పటి వరకు తెలిసిన కేసు ఒక 9 కేసుల్లో అతను ఇన్వాల్వ్ అయినాడు అనేటువంటిది తెలుసు. అయితే ఇతను చేసే విధానం ఏంటంటే only IITs and medical colleges, వేరే దానిలోకి పోడు, ఐఐటీస్ కానీ మెడికల్ కాలేజెస్ కానీ. సో అతని యొక్క నైపుణ్యంతో అది చెప్తారే, బలంగా చెప్తే అబద్ధమైన నిజమవుతుంది అన్నట్టు. సో అట్లా అబద్ధాన్ని కానీ నిజంగా చెప్పేంత నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ ఆయుధంతోనే అతను ఇవన్నీ కూడా అందరినీ నమ్మించి ఇలా చేయడం జరిగింది. మనకు ఏదైతే 8 ల్యాప్టాప్స్ పోయినా ఆ 8 ల్యాప్టాప్తో సహా భోపాల్లో చేసినటువంటి ఇంకొక దానిలో ఐఐటిలో చేసినటువంటి మెడికల్ భోపాల్లో ఉన్నటువంటి ఐఐటిలో చేసినటువంటి మిగతా ఇంకొక 7 ల్యాప్టాప్లు కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను ఏం చేస్తాడంటే ఈ ల్యాప్టాప్స్ అన్ని కూడా ఇంకొక వ్యక్తి వీరస్వామి గణేష్ అని ఇంకొక తన కోయంబత్తూరులో ఉండేటువంటి ఒకతనికి అమ్ముతాడు. ఎక్కడ చేసినా కూడా అతనికే పోతాయి చాలా వరకు. సో అతను ఇతని ఎన్ని OLX లో పెడతాడు, అతని ద్వారా అతను దాన్ని కొంటాడు. ఇలా జరుగుతూ వస్తుంది. సో మనం ఇదంతా కూడా టెక్నికల్ గా మనము ప్రోబ్ చేసి దీంట్లో ముద్దాయి నుంచి ఎవరికైతే అమ్మాడో అతన్ని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. 15 ఈ ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. It's good catch, real గా కూడా చాలా మంచి క్యాచ్. ఇలాంటివి అందులో విత్ ఇన్ ఏ వీక్ మనకు 18వ తేదీ జరిగింది. ఆల్మోస్ట్ నేను అరెస్ట్ చూపించానంటే దాదాపు వారం వారం రోజుల్లోనే ఈ మన ముద్దాయిలు దొరకడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. చాలా క్విక్గా దొరికారు. అది మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో ప్రతిభ కనబరిచిన అందరికీ కూడా ఎస్పీ గారు కూడా చాలా అప్రిషియేట్ చేశారు వీళ్ళందరినీ కూడా. ఎందుకంటే ఎక్కడెక్కడో తిరిగారు, ఎక్కడెక్కడో పోయారు, ఎక్కడెక్కడో చూశారు. సో అందరికీ మా ఎస్పీ గారి తరఫున రివార్డ్స్ కూడా ప్రకటించారు.